అలైకుం. tasty gulab jamun ఎలా చేయాలో చెప్తానండి ఇవాళ. చాలా tasty gulab jamun. గులాబ్ జామ్ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ ఇవి కట్ చేసుకుందామండి. రెండో ప్యాకెట్ అండి, రెండు ప్యాకెట్లు చేస్తున్నాను గులాబ్ జామ్. వేడి చేసుకొని పెట్టుకున్న పాలండి, కొంచెం లైట్గానే వేడిగా ఉన్నాయి. ఈ గ్లాస్ వేసుకొని కలుపుకున్నాను. పిండికి సరిపోయేంత పాలు వేసుకొని మెత్తగా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలాగా ఉండాలండి. ఇప్పుడంతా మిక్స్ చేసేస్తున్నాను నేను. చూడండి, పిండిని ఇట్లా కలిపాక కొంచెం ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. లుండ అప్పుడే కొంచెం స్మూత్గా రావాలంటే ఆయిల్ వేసి ఒక 20 నిమిషాలు నానబెట్టాలి. కలిపేసి బాగా మిక్స్ చేసి పెట్టేస్తే స్మూత్గా మేము చేసుకున్నప్పుడు లుండ నీట్గా వచ్చిందండి ఆయిల్ వేసి పెట్టుకుంటే. పిండి నానిందండి. ఇప్పుడు చూడండి, ఇంత సైజ్, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రౌండ్గా లుండలు చేసుకుందాం. ఇప్పుడు అన్నీ స్మూత్గా రౌండ్గా చేసేసుకున్నామండి. ఆయిల్ రాయడం వల్ల చాలా ఫాస్ట్గా రౌండ్గా వస్తాయి. ఏం కలపలేదండి, పాలు ఒట్టి ఆయిల్తోనే రెడీ చేసుకున్నామండి మీ గులాబ్ జాములు రౌండ్గా. చూసారండి, ఆయిల్ వేసుకున్నాం, వేడవుతుంది ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది కదా, ఇవన్నీ ఇందులో వేసుకుందాం. గులాబ్ జాములన్నీ వేసేస్తున్నాను అన్నీ మొత్తం దీంట్లో వేసేసి బాగా ఫ్రై చేసుకుందాం. రెండు పక్కల గులాబ్ జామ్ బాగా ఫ్రై అవుతున్నాయి చూడండి. తిప్పేసామండి రెండో సైడ్ కూడా. చూడండి, బాగా కలర్ వచ్చేస్తున్నాయి, బాగా ఫ్రై అయిపోతున్నాయి. కలర్ వచ్చేసాయండి, తీసేస్తున్నాం. మెల్లిగా తీసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, తీసేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లో పాకం సరిపోయేది యాలకుల పొడి అండి, ఇలాచీ పొడి వేస్తున్నాను. పాకం వస్తుంది. నేను ఈ కడాయిలోనే వేసుకున్నానండి. ఇప్పుడు నెయ్యి కూడా వేసుకుందాం. మీరు వేరే నెయ్యిలో అయినా పాకం పెట్టుకోవచ్చు. పాకంలో నెయ్యి వేసుకున్నానండి. పాకం రెడీ అవుతుందండి. గులాబ్ జాములు అన్నీ ఇందులో వేసేసుకుందాం. నేను పాకం తక్కువ పట్టానండి, ఎందుకంటే నా దగ్గర రసగుల్లా వచ్చే లిక్విడ్ ఉందండి. ఇప్పుడు మేము బయట నుంచి స్వీట్ షాప్లో తెస్తాం కదా రసగుల్లా గులాబ్ జామ్, దాంట్లో ఉన్న లిక్విడ్ ఇందులో వేసుకుంటే టేస్ట్ ఇంకా ఎక్కువ ఉండిద్ది. ఈ లిక్విడ్ని నేను ఇందులో వేసుకుంటున్నానండి. జల్లి పడుతున్నాను. మీకు కావాలంటే ఇందులో బాదం పిస్తా ముక్కలు చేసి పైనుంచి వేసుకుంటే ఇంకా బాగుండిద్దండి. మా ఛానల్ లైక్.